Welcome to PVR news. Artificial intelligence రంగం అభివృద్ధి చెందడం, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి నెలకొన్న సమయంలో అన్ని కంపెనీల ఉద్యోగాలను తగ్గించుకునే పనిలో పడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో లే అప్స్ భారీగా జరుగుతున్నాయి. ఏఐ రాకతో కొత్త ఉద్యోగాలు పుట్టుక రాకపోగా ఇప్పటికే ఉన్న ఉద్యోగాలకు కోత పడుతుంది. 10 మంది ఉద్యోగులు చేసే పనిని ఏఐ ఉపయోగించి ఇద్దరు ఉద్యోగం చేసే అవకాశం లభించింది. దీంతో కంపెనీలన్నీ ఏఐను తమ సంస్థలో ఉపయోగిస్తూ ఉద్యోగులను పీకేస్తున్నాయి.
ఉద్యోగం కోల్పోయిన వారి కోసం కేంద్రం ఓ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ స్కీమ్ గురించి చాలా మందికి తెలియదు. ఇటీవల లే అప్స్ ఎక్కువగా జరుగుతున్న తరుణంలో ఈ పథకం గురించి చర్చ జరుగుతోంది. ఉద్యోగం కోల్పోయిన వారికి భద్రత కల్పించేందుకు కేంద్రం కొత్త నియమాలు తెచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం అభివృద్ధి చెందటం, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి నెలకొన్న సమయంలో అన్ని కంపెనీలు ఉద్యోగులను తగ్గించుకునే పనిలో పడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో లే ఆఫ్స్ భారీగా జరగనున్నాయి. ఏఐ రాకతో కొత్త ఉద్యోగాలు పుట్టుకు రాకపోగా ఇప్పటికే ఉన్న ఉద్యోగాలకు కోత పడుతుంది. 10 మంది ఉద్యోగులు చేసే పనిని ఏఐ ఉపయోగించి ఇద్దరు ఉద్యోగులు చేసే అవకాశం లభించింది. దీంతో కంపెనీలన్నీ ఏఐను తమ సంస్థల్లో ఉపయోగిస్తూ ఉద్యోగులను పీకేస్తున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఎంఎన్సీ కంపెనీల నుంచి స్టార్టప్ కంపెనీల వరకు అందరూ ఉద్యోగులు లే అప్ బారిన పడి రోడ్డున పడుతున్నారు. ఉద్యోగం లేకపోతే కుటుంబాన్ని పోషించడం చాలా కష్టంగా మారి అప్పులు చేయాల్సి వస్తుంది. చిన్న ఉద్యోగుల పరిస్థితి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వాళ్ళు పడే బాధ అంతా ఇంతా కాదు. లక్షల మంది ఉద్యోగులు కోల్పోతున్న తరుణంలో వీరికి అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ 2020 ముసాయిదా నియమాలను అమలు చేస్తోంది. ఈ నిబంధనల ప్రకారం ఉద్యోగం కోల్పోయిన వ్యక్తి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందిస్తుంది. ఉద్యోగం కోల్పోయిన 45 రోజుల్లోపు ఉద్యోగి అకౌంట్లో వీరిని నేరుగా జమ చేస్తుంది. ఉద్యోగం కోల్పోయాక కొత్త ఉద్యోగంలో చేరేందుకు, స్కిల్స్ నేర్చుకునేందుకు ఈ సొమ్మును అందిస్తుంది. ఉద్యోగి కొత్త నైపుణ్యాలు, త్వరగా ఉపాధిని పొందేందుకు ఈ నిధులు ఉపయోగపడతాయి. కేవలం ఆర్థిక సహాయం అందిస్తే సరిపోదని, స్కిల్స్ నేర్చుకుంటే భవిష్యత్తులో కూడా ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో 15 రోజుల వేతనానికి సమానమైన నిధులను అకౌంట్లో ప్రభుత్వం జమ చేస్తుంది. కంపెనీ ఎవరైనా ఉద్యోగిని తొలగిస్తే 10 రోజుల్లోగా ప్రభుత్వానికి రీస్కిల్లింగ్ నిధిని అకౌంట్లో వేయాల్సి ఉంటుంది. ఈ సొమ్మునే ఉద్యోగి ఖాతాకు ప్రభుత్వం బదిలీ చేస్తుంది. ఈ రీస్కిల్లింగ్ ఫండ్ అనేది అన్ని స్థాయిల ఉద్యోగులకు అందుబాటులో ఉంటుంది. అన్ని రకాల ఉద్యోగులు కొత్త స్కిల్స్ నేర్చుకోవడం అనేది అవసరం. అందుకే అందరికీ ఈ పథకం ద్వారా ప్రయోజనం చేకూరుతుంది. కంపెనీలు 7 రోజుల ముందే ఉద్యోగం నుంచి తొలగించే వ్యక్తి వివరాలను బహిరంగపరచాలని ఈ నియమాల్లో ఉంది.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.